నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే. పల్ల వెంకటేశ్వర్ల, ఖానాపురం సార్.
ఖానాపురం. ఇప్పుడు ఇక్కడ భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
అన్ని పార్టీలు చూసినాం సార్, కాంగ్రెస్ని చూసినాం, టీఆర్ఎస్ని చూసినాం, అన్ని పార్టీలు చూసినాం మేము. అయితే ఈ నరేంద్ర మోడీ నాయకత్వంలో అందరూ అనుకునేది నరేంద్ర మోడీ గారు 400 సీట్లతో గెలుతారని మేము కోరుకుంటున్నాం. మేము కూడా అనుకుంటున్నాం అందరం కలిసి. ఎందుకంటే మాది ఖానాపురం కాబట్టి. ఈ కాంగ్రెస్ ఏ అభివృద్ధి లేదు, 110 సంవత్సరాలు లేరు, అది ఎక్కడో అక్కడ దోసుకొని తిన్నారు. టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, జైలు పాలయ్యారు. ఇప్పుడు ఇది అందుకనే నరేంద్ర గారి మోడీ గారు నాయకత్వంలో వర్ధిల్లాలని ప్రతి మహిళలు, ప్రతి జనాలు గల్లీల నుంచి పల్లెల వరకు, ఖమ్మం వరకు జనం బాగా అనుకుంటారు సార్.
ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలపరచాలని చూస్తున్నాం సార్, బలపరచాలని చూస్తున్నాం సార్ మేము అందరం కలిసి. ఎందుకంటే మాది ఎక్కడ ఏమి లేదు, పనులు లేవు. వాళ్ళు ఏంటంటే మొన్న 100 రోజులలో మేము అవి మాఫీ చేస్తాం, ఈ మాఫీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. ఇంతవరకు ఏదీ లేదు. మహిళలకి డబ్బులు ఇస్తున్నారు, అది లేదు. గ్యాస్ అన్నారు, అది అన్నారు. మళ్ళీ 900 అయితే 1100 అయితే మళ్ళీ మన అకౌంట్ డబ్బులు పడుతుంది తప్ప ఆయన మనకు చేసి మనకు పెట్టింది అది ఒరిగింది అయితే ఏమి లేదు ఆడ. అయితే ఈ కాంగ్రెస్ వాళ్ళు పరిపాలన చూశారు అందరూ 110 సంవత్సరాల మంది. ఈసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలని మేము అందరం కలిసి ఆయనకు ఓటేయాలని చూస్తాం. 400 సీట్లు ఇస్తాం సార్ ఈసారి నరేంద్ర మోడీ గారికి.
ఓకే, ఇక్కడ లోకల్లో మనం ఇక్కడ ఖమ్మం పార్లమెంట్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ 7 అసెంబ్లీలు కాంగ్రెస్ ఉంది. సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు ఉన్నారు. ఇంకా ఇక్కడ లోకల్గా బీజేపీ వచ్చేసరికి మన tandravinodrao గారు ఉన్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
సార్ ఈ నామనాగేశ్వరరావు గారు వరగబెట్టింది సార్, పనులు అయితే ఏం చేయలేదు. ఆయన ఢిల్లీలో ఉంటుంది తప్ప పల్లెలకు వచ్చి మరి ఏం జరుగుతుంది, ఏడ ఏం రోడ్లు ఉన్నాయి లేవు. అది మోడీ గారు పథకాల వల్ల డబల్ బెడ్రూమ్లు కానీ ఏది కానీ మోడీ గారి పథకాల వల్ల ఇచ్చింది తప్ప ఈ కేసీఆర్ డబ్బాలు కొట్టుకుంటూ 4 రోజులు కొట్టుకున్నా ఆయన ఏం లేదు సార్. కాంగ్రెస్లు కూడా ఇది వాళ్ళు ఏదో శాతం ఉంటారు, అది ఇప్పుడు 4 నెలలు అవుతుంది వాళ్ళు చేసేది సత్యం. వాళ్ళు ఎలక్షన్ల కోసం, ఈ ఎంపీ ఎలక్షన్ల కోసం అది ఇస్తాం ఇది ఇస్తాం తప్ప వాళ్ళు చేసేది అయితే ఏం లేదు. పైన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వస్తారు, నరేంద్ర మోడీ గారు అభివృద్ధి చేస్తారు. అక్కడ రామ మందిరం కట్టినట్టుగా ఇక్కడ కూడా మొత్తం అభివృద్ధి చేస్తారు సార్. మాకు నరేంద్ర మోడీ గారు అందింది సార్. మాకు ఏమందిందంటే మాకు లోన్లు వచ్చినాయి సార్.
ఓకే,
ఈ మన ఈదు బండ్లు పెట్టుకుని మాకు లోన్లు వచ్చినాయి, అది మాత్రం వాస్తవం. అది మాకు పార్టీ కూడా కాదు, అది మాకు ఆయన మీద అభిమానం కాబట్టి మేము ఈసారి మా బస్తీలో కానీ పల్లెలలో కానీ మొత్తం ఓట్లు వేయాలని చూస్తారు. ఉంది సార్.
ఎన్ని ఓట్లు వేపిస్తావు?
సార్ నేనైతే ఒక 200 ఓట్లు వేపిస్తాను సార్. నేను మా బూతు 74 బూతు 200 ఓట్లు పక్కా నేను వేపిస్తా, పక్కా 100% సార్.
పక్కా పక్కా 100% వేపిస్తారు. ఇక్కడ ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు tandravinodrao?
tandravinodrao గారికి కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది సార్. ఇవన్నీ టీఆర్ఎస్ గీఆర్ఎస్ ఏముండదు సార్. తాను కాంగ్రెస్ మధ్యలో, తాను బీజేపీ మధ్యలో ఉంటుంది. ఆయన గారు సాప కింద నీళ్ళు లెక్క వెళ్ళిపోతుంది, ఏదో షో చేయట్లేదు. ఆయన గారు మాత్రం పక్కాగా tandravinodrao గారు గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. జై శ్రీరామ్.
జై.